హాయ్ అండి. ఈరోజు నేను మా basement ఎలా ఉంటుందో చూపిస్తాను. ఈ basement కిందనంతా కూడా మేము ఎలా అరేంజ్ చేసుకున్నాము ఇదంతా కూడా మీకు చూపించబోతున్నాను. నేను లాస్ట్ టైము క్లీనింగ్ వీడియో పెట్టాను కానీ అప్పుడు పూర్తిగా నేను చూపించలేదు. ఇక మేము మెయిన్ లెవెల్ నుంచి ఇలాగ కిందకి దిగితే వెంటనే ఒక డోర్ ఉంటుంది. ఈ రూము ఫినిష్ చేసి ఉండదు, ఈ విధంగానే ఉంటుంది. ఇక్కడ అన్నీ కూడా యూనిట్స్ ఉంటాయి. ఏసీ యూనిట్ తాలూకాది, హాట్ వాటర్ తాలూకా, ఇంకా మిగతావన్నీ కూడా మోస్ట్లీ ఇక్కడే అరేంజ్ చేస్తారు. సంప్ పంపు, ఇంకా మాకు పైన వచ్చే వాటర్ సోర్స్ అంతా కూడా మెయిన్ది ఇక్కడే ఉంటుంది. మేము మెయిన్ ఆపుకోవాలన్నా కూడా ఇక్కడికి వచ్చి ఆపుకోవాల్సి ఉంటుంది. ఇక అలాగా పైకి వెళ్ళిపోవడమే. ఇక ఇక్కడి నుంచి మనం లెఫ్ట్ సైడ్కి వెళ్తే కనుక ఇక్కడ ఒకటి అన్ఫినిష్డ్ డెన్, బాత్రూమ్ కూడా ఇచ్చాడు. ఎప్పుడన్నా మేము కావాలంటే కనుక ఫినిష్ చేయించుకుంటే ఇది ఒక రూము, ఇంకా బాత్రూమ్ కూడా అవుతుంది. ఎప్పుడన్నా ఈ రూము బాత్రూము ఫినిష్ చేయించుకోవాలంటే ఇబ్బంది లేకుండా బాత్రూమ్ తాలూకా అవన్నీ ఫిట్టింగ్స్ కూడా పెట్టించేశారు. పైప్స్ అన్నీ కూడా మనం ఎప్పుడన్నా చేయించుకున్నా కూడా వాటికి కనెక్షన్ ఇచ్చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా అయితే అన్ని రకాలుగా అరేంజ్ చేసి ఉంచారు. ఇదైతే మనం 100% ఫినిష్ చేయించుకోవచ్చు. ప్రస్తుతానికైతే మేము ఇలాగా కొన్ని అట్టపెట్లు, సూట్ కేసులు అటువంటివన్నీ పెట్టేసుకున్నాము. ఇక్కడ బాత్రూమ్ వస్తుంది ఈ ప్లేస్లో, అది రూమ్ వస్తుంది. ఇక పైనుంచి కిందకి దిగే మెట్లు ఉన్నాయి కదా, దాని కింద స్పేస్ని కూడా మాకు స్టోరేజ్ లాగా చిన్నది ప్రొవైడ్ చేశాడు. ఇందులో అయితే మేము ఎక్కువగా ఈ టూల్స్, ఇంకా కొన్ని ఎక్స్ట్రా సామాన్లు ఉంటాయి కదా, కిచెన్ ఐటమ్స్ అని, ఇంకా మెయింటెనెన్స్ ఇష్యూవి ఇవన్నీ కూడా ఈ రూమ్లో పెట్టుకున్నాము. చిన్న రూము, ఒక మనిషి వెళ్ళి మనం సర్దుకొని బయటకు వచ్చేయడానికి వీలుగా ఉంటుంది. ఇందులో ఒక ర్యాక్ లాంటిది పెట్టుకొని అందులో పెట్టుకుంటాము. అంటే కొన్ని ఎగస్ట్రాస్ ఉంటాయి కదా, అవన్నీ కూడా అలాగా అరేంజ్ చేసుకున్నాము. ఈ రూమును కూడా బిల్డర్ ఆప్షన్ ఇచ్చారు, కావాలంటే చేస్తాము, లేదంటే కనుక అలాగా అన్ఫినిష్డ్గా ఉంచేస్తాము అని చెప్పి మేమైతే చేసేమన్నాం. ఎందుకంటే ఇలాగ యూస్ఫుల్గా ఉంటుంది. పైగా ఏంటంటే ఇంక మనం ఎక్కువ మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉండదు. ఇక ఇప్పుడు basement మెయిన్ పార్ట్ చూసేద్దాము. basement లో ఒకవైపు ఏమో మేము హోమ్ థియేటర్ అరేంజ్ చేసుకున్నాము. ఒకవైపు థ్రెడ్మిల్ పెట్టుకొని ఒక చిన్న టీవీ కూడా పెట్టుకున్నాము. థ్రెడ్మిల్ చేస్తూ టీవీ చూసుకోవడానికి వీలుగా ఉంటుందని. ఇక్కడ సెంటర్లోని డైనింగ్ టేబుల్, చైరు పెట్టుకున్నాము. ఇదేంటంటే బోర్డ్ గేమ్స్ అవి ఆడుకోవడానికి ఉంటుందని చెప్పేసి ఇలాగ అరేంజ్ చేసాము.
మేము ఒక్కళ్ళమే ఉంటే గనక అంత వాడము ఈ టేబుల్‌ని. పైనే ఆడుకుంటాము. ఏదన్నా పార్టీ చేసుకున్నా, లేదంటే ఎవరన్నా చుట్టాలు, స్నేహితులు ఎవరన్నా వచ్చినప్పుడు ఇది ఎక్కువగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇక్కడికొచ్చి కొంతమంది బోర్డ్ గేమ్స్ ఆడుకోవాలన్నా, థ్రెడ్‌మిల్ చేసుకోవాలన్నా ఫ్రీగా ఉంటుంది. ఇక ఒకవైపు టేబుల్ టెన్నిస్ కూడా పెట్టుకున్నాము. టేబుల్ టెన్నిస్ మా హస్బెండ్, పిల్లలు ఆడుకుంటారు. ఎవరన్నా వచ్చినప్పుడు వాళ్ళు కూడా ఆడతారు. ఇదంతా కూడా టేబుల్ టెన్నిస్ ఏరియా. ఇదంతా కూడా హోమ్ థియేటర్ ఏరియా. ఈ విధంగా సోఫాలు కూడా పెట్టుకున్నాము. ఒక ఐదుగురం అయితే కంఫర్టబుల్‌గా కూర్చోగలము సోఫాస్ మీద. ఇంకా ఎవరన్నా వచ్చినప్పుడు కొంతమంది కిందన కూర్చుంటాం. కొంతమంది ఆ చైర్స్ అయి తెచ్చుకొని కూర్చుండిపోతాము. ఇవన్నీ కూడా హోమ్ థియేటర్ తాలూకావి స్పీకర్స్‌వి ఇవన్నీ కూడా బేస్ అంతా కూడా అక్కడ అరేంజ్ చేశారు. ఇక్కడ మాకేంటంటే basement లో ఎక్కువ చలిగా ఉంటుంది. పైనున్న లెవెల్స్ కంటే కూడా కిందన ఈ basement లోని ఎక్కువ చలి ఉంటుంది. అందువల్ల ఆ బ్లాంకెట్స్ కూడా అలాగే ఇక్కడ పెట్టేసుకుంటాము. ఇవి ఇంకా ఎక్కడికి పైకి అది పట్టుకెళ్ళము, ఇక్కడే ఉంచేసుకుంటాము. ఇలాగా సోఫాలకు ఎదురుగుంటా ఒక్కొక్క ఒటమెన్ పెట్టుకున్నాము. ఇవి ఏంటంటే మనం కాళ్ళు పెట్టుకోవడానికి కంఫర్టబుల్‌గా ఉంటాయి. స్పాంజ్ లాగా ఉన్న మూలాన్ని. మామూలు టీపాయిలు పెట్టుకున్నామంటే కాళ్ళు చాపుకొని కూర్చుంటే నొప్పులైపోతాయి. అందు గురించి అని చెప్పేసి వీటి ముందుని ఇలా కంఫర్టబుల్‌గా ఉంటుందని చెప్పేసి ఈ విధంగా అరేంజ్ చేసుకున్నాము.
వాటివి పైన మూతలు తీసి లోపల ఏమన్నా పెట్టుకోవచ్చు. స్టోరేజ్ లాగా మనకి ప్రొవైడ్ చేశాడు. మేమైతే ఖాళీగానే ఉంచుతాము. ఓన్లీ ఈ హోమ్ థియేటర్ తాలూకావి, ఇక్కడ వాడే ఐటమ్స్ తాలూకా మాన్యువల్స్, బుక్స్ అటువంటివే ఉంచుకుంటాము. మిగతా అంతా కూడా ఎంప్టీగానే ఉంటుంది. basement నుంచి బయటకు వెళ్ళడానికి ఒక డోర్ ఉంటుంది. ఇక పైన కనపడుతున్నాయి కదా కిటికీలు, అవి రెండు కూడా ఇచ్చారు. అలాగా పెద్ద కిటికీలు అయితే లేవు ఇంకా. basement కి కూడా పెద్ద కిటికీలు కావాలంటే కనుక ఆప్షన్ ఉంది. బిల్డరు మనకి 2 ఆప్షన్స్ కూడా ఇచ్చాడు. కాకపోతే మేము ఆప్షన్ సెలెక్ట్ చేసుకోలేదు. మాకు basement లో ఆ రెండు చాలు అనిపించింది. ఎందుకంటే చాలా లైటింగే వస్తుంది. సాధారణంగా ఇక్కడ యూజ్ చేసేటప్పుడు హోమ్ థియేటర్కి ఇదంతా కూడా చీకటిగా ఉంటేనే బాగుంటుంది. లైట్ ఉంటే కనుక హోమ్ థియేటర్ మనం చూడలేము, ఏమీ కనబడదు. అందు గురించి ఈ లైటింగ్ సరిపోతుంది, ఈ విధంగా అయితే ఉంది కదా అని చెప్పి వద్దన్నాము. ఈ కిటికీలు బేసిక్ మోడల్, బేసిక్గా అందరికీ కూడా ఇదే మోడల్ని వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. మనం కావాలంటే కనుక వాళ్ళు ఇచ్చిన ఆప్షన్స్లో మార్చుకోవచ్చు. లేదంటే కనుక మనకి ఏదన్నా ఐడియా ఉంటే కనుక అది కూడా మనం చెప్తే కస్టమైజ్ చేసి ఇస్తారు. ఆ మెరూన్ కర్టన్స్ కనబడుతున్నాయి కదా, అదే బయటికి వెళ్ళే డోరు. మనం బయటికి వెళ్ళిపోతే అలా గార్డెన్లోకి వెళ్ళిపోవచ్చు, బ్యాక్ యార్డ్లోకి. నేను ఇంకా మీతో మాట్లాడుతూ థ్రెడ్మిల్ చేసుకుందాం అని చెప్పేసి షూస్ వేసుకుంటున్నాను. సాధారణంగా సమ్మర్ అంతా కూడా బయటనే వాక్ చేస్తాము. కాకపోతే 4 రోజులు బట్టి అయితే మాత్రం బయటను వాకింగ్కి వెళ్ళట్లేదు. ఎందుకంటే కొంచెం క్లైమేట్ చేంజ్ అయ్యింది, అందువల్ల కొంచెం ఎలర్జీస్ అయ్యి వచ్చేస్తున్నాయి. బయటను వాక్ చేయడానికి వెళ్తూ ఉంటే తుమ్ములు వచ్చేస్తున్నాయి బాగానే. అందు గురించి అని చెప్పేసి కొంచెం అవాయిడ్ చేద్దామని చెప్పి వెళ్ళట్లేదు. అందువల్ల ఇంకా థ్రెడ్మిల్ చేసుకుంటున్నాము ఇంట్లోని. ఈ టీవీని థ్రెడ్మిల్ చేసేటప్పుడు యూజ్ చేసుకుంటాము. హోమ్ థియేటర్ సాధారణంగా ఫ్యామిలీ అంతా కూర్చొని స్పెండ్ చేసేటప్పుడు మూవీసో టీవీ షోసో పెట్టుకొని చూస్తాము. ఇక థ్రెడ్మిల్ చేసేటప్పుడు అదంతా ఎందుకు పక్కకు తిరిగి చూస్తూ వాక్ చేయడం కష్టం అని చెప్పేసి ఇలాగ ఎదురుగుంటా ఒకటి అరేంజ్ చేసుకున్నాము. ఈ టీవీ యాక్చువల్గా ఫ్లాట్ టీవీస్ స్టార్ట్ అయినాయి కదా 2009, 10 ఆ టైంలోని. ఆ టైంలో తీసుకున్న టీవీ. ముందంతా కూడా ఇదే వాడేవాళ్ళం. తర్వాత తీసుకొచ్చి దీన్ని ఇక్కడ పెట్టేసుకున్నాము. పైన అంతా కూడా కొత్తవి కొనుక్కున్నాము. యాన్యువల్ ఫిజికల్కి వెళ్ళినప్పుడు డాక్టర్ అయితే మాత్రం ఎవ్రీడే 40 మినిట్స్ వాక్ చేయమని చెప్తారు. ఇక నేను ఏంటంటే బయటను వాకింగ్ చేయడానికి వెళ్తే 1 అవర్ పూర్తిగా బయటను చేసి వచ్చేస్తాం ఒకేసారి. లేదంటే ఇంట్లో అయితే మాత్రం 2 టైమ్స్ లాగా డివైడ్ చేసుకుంటున్నాము. మార్నింగ్ 20 మినిట్స్, ఈవినింగ్ 20 మినిట్స్. అలా డివైడ్ చేసుకోవడం వల్ల ఏంటంటే బ్యాలెన్స్డ్గా ఉంటుంది. ఇక బయటనంటే 2 సార్లు బయటికి వెళ్ళబుద్ధి అయ్యదు, బద్దకించేస్తామని చెప్పేసి ఒకేసారి 1 అవర్ కంప్లీట్ చేసేస్తాము. ఇక ఇప్పుడైతే మాత్రం నేను మార్నింగ్ చేసాను ఒకసారి, ఇప్పుడు ఈవినింగ్ది కంప్లీట్ చేస్తున్నాను.
వాకింగ్ చేస్తూ టీవీ చూడడం వల్ల 20 మినిట్స్ ఎలా గడిచిపోతుందో కూడా మనకే తెలీదు. చక్కగా వాకింగ్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇక వాకింగ్ అయిపోయిన తర్వాత హోమ్ థియేటర్ ఎలా వర్క్ అవుతుందో చూపిస్తాను. 20 మినిట్స్ అయిపోయింది. ఇక థ్రెడ్మిల్లు, టీవీ ఆపేసి మిగతా అంతా కూడా చూసేద్దాము. ఇక basement విషయానికి వస్తే కింద అంతా కూడా కార్పెట్ వేయించేసుకున్నాము. అడుగునంతా కూడా సిమెంట్ ఉంటుంది, దాని మీద కార్పెట్ వేస్తారు. వింటర్లో అయితే మాత్రం కార్పెట్టే ఉండాలి ఖచ్చితంగానే, లేదంటే కనుక చల్లగా ఉంటుంది కదా. మనం హార్డ్వుడ్ కానీ ఏదైనా గచ్చులాగా కానీ వేసుకున్నామంటే చాలా చలి వచ్చేస్తుంది. ఇలాగ ఫర్తో ఉన్న కార్పెట్ అయితే మాత్రం మనకు కొంచెం వెచ్చదనాన్ని ఇస్తుంది. ఇక షూస్ కూడా మేము ఇవి పైకి పట్టుకెళ్ళము, ఇక్కడే ఒక స్టాండ్ పెట్టుకొని ఇందులో పెట్టేసుకుంటాము. ఓన్లీ థ్రెడ్మిల్ గురించే యూజ్ చేస్తాం ఇవి. థ్రెడ్మిల్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ వాష్ చేసుకొని ఒక గ్లాస్ వాటర్ అయితే తాగుతాను. తాగేసి వచ్చిన తర్వాత నేను హోమ్ థియేటర్ చూపిస్తాను. హోమ్ థియేటర్ ఆన్ చేసి ఉంచమని చెప్పాను మా హస్బెండ్కి, ఆన్ చేసి ఉంచుతారు. హోమ్ థియేటర్ ఆన్ అయిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఇంకా బయటన లైటింగ్ ఉన్న మూలాన్ని లైటింగ్ అంతా దీని మీద పడిపోయి కొంచెం క్లారిటీ తక్కువగా కనబడుతుంది. మనం అంత చీకటిగా చేసుకొని సేమ్ థియేటర్లో ఉన్నప్పుడు మనకి స్క్రీన్ ఒకటే ఎలివేట్ అవుతుంది కదా, ఆ విధంగా పెట్టుకుంటే కనుక చాలా క్లారిటీగా ఉంటుంది. యాక్షన్ మూవీసు ఇంకా మ్యూజికల్ మూవీసు అటువంటివి ఏమన్నా చూసినప్పుడు చాలా బాగుంటుంది. ఎందుకంటే స్పీకర్స్ కూడా మొత్తం చుట్టూ అరేంజ్ చేశారు. ఇది కూడా మేము వీకెండ్స్, లాంగ్ వీకెండ్స్ ఏమన్నా హాలిడేస్ మధ్యలో వస్తే అటువంటప్పుడు ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాము. మూవీసు, టీవీ షోస్ అన్నీ కూడా ఇక్కడే చూస్తాము. వీక్ డేస్ అంతా కూడా మోస్ట్లీ పైన ఉన్న టీవీల్లోనే చూస్తాము. ఎక్కువగా వార్తలు ఇవన్నీ పెట్టుకుంటారు కదా, ఇక అవే చూసి ఆపేస్తూ ఉంటాము. బేస్మెంట్లోకి అయితే మాత్రం ఫుడ్ ఐటమ్స్ అటువంటివి ఏమీ తీసుకురాము. ఎందుకంటే తింటున్నప్పుడు పడేసారంటే కనుక మొత్తం అంతా కార్పెట్ కదా, క్లీనింగ్ కష్టము. పైగా ఏంటంటే basement మూలాన్ని అలాగ ఫుడ్ పార్టికల్స్ అటువంటివన్నీ ఉండిపోయినాయి అంటే తర్వాత ఇంకా బగ్స్ ఇవన్నీ కూడా స్టార్ట్ అయిపోతాయి. మా basement అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి. Thank you.